Hi friends, welcome back to my channel. ఈరోజు మీకు ఈ సీరియల్లో ఏం జరిగిందో తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే వెంటనే మనం సీరియల్లోకి వెళ్ళిపోదాం. ఇక అపర్ణని డిశ్చార్జ్ చేయొచ్చు అని డాక్టర్ గారు వచ్చి చెప్పడంతో ఒక్కసారిగా రాజ్ అలాగే సుభాష్ ఇద్దరు కూడా సంతోషిస్తారు. డాక్టర్ ఏం చెప్తున్నారు, నిజంగానే మా మమ్మీని ఇంటికి తీసుకెళ్ళొచ్చా అని అడగడంతో, అవును, ఆవిడ్ని మీరు సంతోషంగా ఇంటికి తీసుకెళ్ళొచ్చు. ఏమైందో తెలియదు కానీ మీ భార్య వచ్చి ఆవిడతో మాట్లాడిన తర్వాత ఉన్నట్టుండి ఆవిడలో ఉన్న బాధంతా ఎగిరిపోయింది. నిజంగా ఆవిడ ఇచ్చిన ధైర్యం ఈరోజు మీ అమ్మగారిని బ్రతికించింది, త్వరగా కోలుకునేలా చేసింది అని చెప్పి ఇక డాక్టర్ రాజ్తో చెప్పడంతో రాజ్ చాలా సంతోషిస్తాడు. ఇక అపర్ణని ఇంటికి తీసుకువెళ్ళి అపర్ణకి కావలసినవన్నీ రాజ్ దగ్గరుండి చూసుకుంటాను అని చెబుతూ ఉంటే ఇంతలో రుద్రాణి, ఎవరు ఎన్ని చేసినా ఏం ప్రయోజనం, కట్టుకున్న భర్తే ఇంత అన్యాయం చేస్తాడని అస్సలు ఊహించలేదు పాపం వదిన. ఇప్పుడు రేపు పొద్దున ఆ బిడ్డ తల్లి సవతిని తీసుకొచ్చి ఇంట్లో కూర్చోపెడితే వదిన పరిస్థితి ఏమైపోతుందో అని చెప్పి ఇక కావాలని రుద్రాణి అపర్ణని రెచ్చగొడుతుంది. అపర్ణ మనసు బాధపడేలాగా తనని ఇంకాస్త కుంగతీసేలాగా మాట్లాడుతుంది. ఆ మాటలకి కళ్యాణ్ అలాగే ఇక స్వప్న ఇద్దరూ కలిసి రుద్రాణిని ఇంటి నుంచి పంపించేయాలని, అలాగే మనకి ఉన్న గెస్ట్ హౌస్ దగ్గర ఉండాలని, అక్కడ వాచ్మెన్ కూడా లేడని ఇద్దరు కూడా రాహుల్ని వాచ్మెన్ స్థానంలో ఇక ఆ ఇల్లు క్లీన్ చేసి అందులో ఉండేలాగా రుద్రాణిని ప్లాన్ చేస్తారు. అది విన్న రుద్రాణి, ఏంటి అందరూ కలిసి నా మీదకి ఒకేసారి రేజ్ అయిపోతున్నారు, తప్పు చేసింది అన్నయ్య, అన్నయ్యని ఎవరు ఏమీ అనకుండా అందరూ నన్నే టార్గెట్ చేసి నన్నంటున్నారేంటి అని చెప్పి రుద్రాణి మాట్లాడుతూ ఉంటే రుద్రాణి మాటలకి కావ్య రుద్రాణి గారు అని గట్టిగా అరుస్తుంది. ఇక కావ్య అరుపుతో రుద్రాణి కావ్య వైపు చూస్తుంది. ఏంటి అసలు ఏంటి మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నారు? అత్తయ్య గారికి హెల్త్ బాలేదని తెలిసే మీరిలా మాట్లాడుతున్నారంటే మీ మాటల్లో ఏదో తేడా కనిపిస్తుంది. ఒక్కసారి నేను మీరు చేసిన చిట్టాలన్నీ స్టార్ట్ చేశానంటే రోజులు సరిపోవు అని చెప్పి ఇక కావ్య రుద్రాణిని మరొక మాట మాట్లాడకుండా చిత్ర గురించి ఎత్తుకొస్తుంది. ఒక్కసారిగా చిత్ర మ్యాటర్ తీసుకురావడంతో రుద్రాణి భయపడుతూ, అమ్మో ఇప్పుడు కనుక నేను ఏమాత్రం నోరు జారినా ఈ కావ్య అనుకున్నట్టుగా చిత్ర విషయం అందరి మధ్యలో చెప్తుంది. వీళ్ళు కొద్ది రోజులు మాత్రమే నన్ను గెస్ట్ హౌస్లో ఉండమంటున్నారు. ఇక కావ్య చెప్పిన చిత్ర మ్యాటర్ విని శాశ్వతంగా ఆ గెస్ట్ హౌస్లోనే ఉంచేస్తారు. ఎందుకొచ్చింది, సైలెంట్గా ఉంటే మంచిది కదా అని చెప్పి ఇక రుద్రాణి నోరు మూసుకొని ఉంటుంది. అది చూస్తున్న స్వప్న, ఇదేంటి ఇంతవరకు మేమందరం ఏం మాట్లాడినా లొడలొడా వాగావు, మా అందరికీ సమాధానం చెప్పావు, కావ్యని చిట్టాలన్నీ బయటికి తీస్తాననేసరికి అంత భయపడిపోయావు, కొంప తీసి ఏమేం చిత్రాలు చేశావేంటి అని అడగడంతో దానికి ఇదేంటి చిత్ర అంటుంది అని చెప్పి భయపడుతూ రుద్రాణి నాకెందుకొచ్చింది, ఇక్కడి నుంచి వెళ్ళిపోతాను అని చెప్పి ఇక రుద్రాణి తన గదిలోకి వెళ్ళిపోతుంది. ఇక స్వప్న అయితే ఎందుకైనా మంచిది, మా అత్తగారితో కొద్ది రోజులు ఎవరూ మాట్లాడకుండా ఉంటే మంచిదేమో, తనకి ఏం కావాలన్నా సరే తన గదిలోకి తీసుకెళ్ళి ఇచ్చేస్తే మరీ మంచిది అని చెప్పి ఇక స్వప్న అంటుంటే స్వప్న మాటలకి ఒక్క క్షణం అందరూ కూడా నవ్వుతారు. ఇక ఇందిరాదేవి అయితే నా కోడలు నా ఇంటికి వచ్చేసింది, నాకు సంతోషంగా ఉంది అని చెప్పి ఇక ఇందిరాదేవి అపర్ణతో మాట్లాడుతుంది. అపర్ణ, అత్తయ్య గారు ఇప్పుడు నేను బాగానే ఉన్నాను, నాకు కోరికుంది తీరుస్తారా అని అడగడంతో దానికి ఒక్కసారిగా అందరూ కూడా అపర్ణ వైపు చూస్తారు. ఏంటపర్ణ, ఏంటా కోరిక, అయినా ఇప్పుడు అవన్నీ ఎందుకు, తర్వాత చూసుకోవచ్చు కదా అని చెప్పి ఇంకా రాజ్ మాట్లాడుతుంటే, లేదు ఇంట్లో ఈ అనర్థాలన్నింటినీ చూస్తుంటే నాకు పదే పదే అవే గుర్తొస్తున్నాయి, అందుకే ఇంట్లో సత్యనారాయణ వ్రతం జరిపించాలని అనుకుంటున్నాను అని చెప్పడంతో ఆ మాటలకి ఇందిరాదేవి, అపర్ణ నీకిప్పుడు ఒంట్లో బాగాలేదు కదా, అంత చక్కబడ్డాక అని అడగడంతో దానికి అపర్ణ, లేదత్తయ్య గారు లేదు, పూజ జరిపిస్తేనే నా మనసు ప్రశాంతంగా ఉంటుంది, పూజకు కావాల్సిన ఏర్పాట్లన్నీ కళ్యాణ్ నువ్వే చూసుకో అని చెప్పి ఇక అపర్ణ లేవబోతుంటే, అమ్మ కావ్య మీ అత్తగారిని గదిలోకి తీసుకెళ్ళు అని చెప్పి చెప్పడంతో ఇక కావ్య దగ్గరుండి అపర్ణని గదిలోకైతే తీసుకెళ్తుంది. అపర్ణ కావ్యని చూస్తూ తను కావ్యని ఎన్ని రకాలుగా అవమానించిందో, అలాగే కావ్యని తన మాటలతో ఎన్ని రకాలుగా బాధ పెట్టిందో అవన్నీ కూడా గుర్తు చేసుకుంటే తనను తను కుమిలిపోతూ ఒక్కసారిగా కళ్ళ నుంచి నీళ్ళొచ్చేస్తాయి. అది చూసిన కావ్య, ఏంటత్తయ్యా మీరేనా, అసలు నేను చూస్తుంది నిజమేనా, ఎంత దర్పంగా ఉండే మీరు ఈరోజు కన్నీళ్లు పెట్టుకుంటున్నారా? అత్తయ్య మీరెప్పుడు కూడా ఈ దుగ్గిరాల వారింటి కోడలుగా అపర్ణాదేవిగా గర్వంగా ఉండాలి, మీ కంటి నుంచి ఎప్పుడు నీళ్లు రాకూడదు అని చెప్పి కావ్య ఇక ప్రేమగా మాట్లాడుతూ అపర్ణని మంచం మీద కూర్చోపెడుతుంది. అలాగే అపర్ణకి ఇవ్వవలసిన టాబ్లెట్స్ని ఇచ్చి ఆవిడ్ని నిద్రపుచ్చుతుంది. కావ్యని చూస్తూ అపర్ణ తన మనసులో, నిజంగా కావ్య ఎంత మంచిది, తనని నా మాటలతో ఎన్నోసార్లు బాధ పెట్టాను, కానీ తను ఎన్నడూ కూడా నా మీద కోపాన్ని చూపించలేదు, అలాగే నేను ఏం చెప్పినా సరే తల వంచుకొని ఆ పని చేసుకు వెళ్ళిపోతుంది.
నేను నా కొడుక్కి మరో పెళ్లి జరిపిస్తానని తనని కాగితాల మీద సంతకాలు పెట్టమంటే ఒక్క మాట కూడా మాట్లాడకుండా నేను నా భర్త సంతోషంగా ఉండడం కోసం, ఈ కుటుంబంలో ఎటువంటి గొడవలు రాకుండా ఉండడం కోసం తన జీవితాన్ని పలంగా పెట్టి సంతకాలు పెట్టింది. నిజంగా ఈ అమ్మాయిని నేను ఎందుకు అర్థం చేసుకోలేకపోయాను అని చెప్పి ఇక అపర్ణ తన మనసులో అనుకుంటూ అలా చిన్నగా నిద్రలోకి జారుకుంటుంది. ఇక కావ్య గదిలోకి వెళ్ళి మంచం మీద ఉన్న బాబుని, రే నాన్న, ఈరోజు నిన్ను అస్సలు పట్టించుకోలేదు, సారీరా, ఉండు నీకిప్పుడే పక్క సర్దుదాను అని చెప్పి ఊయలలో అన్నీ సెట్ చేసి బాబుని ఊయలలో వేస్తుంది. ఇంతలో రాజ్ అక్కడికి వచ్చి కళావతి అని పిలవడంతో ఒక్కసారిగా కావ్య వెనక్కి తిరిగి రాజ్ వైపు చూస్తుంది. రాజ్ చాలా ఎమోషనల్గా కావ్య వైపు చూస్తాడు. ఇక కావ్య కావాలని రాజ్ని ఆట పట్టించడం కోసం, ఏంటి ఇప్పుడు ఉన్నట్టుండి మీకు నా మీద కోపమంతా పోయి ప్రేమ వచ్చేస్తుందా ఏంటి? అలా మాత్రం చేయకండి, ఆ ప్రేమని నేను తట్టుకోలేను. ఏదో చేస్తే నన్ను ప్రేమించడం కాదు, నన్ను నన్నుగా ప్రేమించాలి అని చెప్పి కావ్య కావాలని రాజ్కి కోపం వచ్చేలా మాట్లాడుతుంది. రాజ్ కోపం తెచ్చుకోకుండా నవ్వుతూ, చూడు నువ్వెప్పుడు ఇలాగే ఇలాగే ఉండాలి, సంతోషంగా, మా మమ్మీని బ్రతికించినందుకు thanks అని చెప్పడంతో, మీ మమ్మీకి ఏమన్నా అయితే జీవితంలో నా మొహం చూడను అన్నారు, ఇప్పుడేమో మీ మమ్మీని కాపాడినందుకు thanks, బాగుంది, చాలా బాగుంది, అందితే జుట్టు అందకపోతే కాళ్ళు పట్టుకునే రకం అని చెప్పి కావ్య ఇక రాజ్కి సైడ్ డైలాగ్ వేస్తుంది. ఏయ్ కళావతి, ఏంటి మా మమ్మీని కాపాడావు కదా అని ఏదో thanks చెప్పడానికి వస్తే నువ్వు ఏదేదో ఊహించుకో మాకు, నువ్వు ఎప్పటికీ నాకు ఇష్టం లేదు, నీతో ఎప్పటికీ నేను కలిసి ఉండనే ఉండను అని ఇక కావ్యతో అంటాడు. ఎలా ఉండరో నేను చూస్తాలే అని చెప్పి ఇక కావ్య అంతా చక్కబెట్టి అక్కడి నుంచి బయటికి వెళ్తుంది. కావ్య వెళ్తూ వెళ్తూ వెనక్కి తిరిగి రాజ్ వైపు ఒక లుక్ వేస్తుంది. అది రాజ్కి మరింత కావ్య గుర్తొచ్చేలా చేస్తుంది. ఇక కావ్య మంచితనం, అలాగే కావ్య వాళ్ళ కుటుంబంలో అందరి కోసం చేసిన తన త్యాగం అన్నీ గుర్తు చేసుకుని రాజ్, నిజంగా నేను తప్పు చేస్తున్నానా? కళావతిని అర్థం చేసుకోకుండా నా మాటలతో తన మనసుని బాధ పెడుతున్నానా? ఇంత చేసిన తనకి నేను ఏమీ చెయ్యకపోతే అస్సలు బాగోదు, తనకి నేను ఏదో ఒకటి చెయ్యాలి అని చెప్పి రాజ్ తన మనసులో అనుకుంటూ ఉంటాడు. ఇక రాహుల్ అయితే రుద్రాణి వైపు చూసి, ఏంటి మమ్మీ ఇప్పుడు చేతులు పిసుక్కుంటే ఏమొస్తుంది? ఆకులు కాలేక చేతులు కాలేక ఆకులు పట్టుకుంటే ఏమీ రాదు. అసలు అసలు ఆ అపర్ణదేవి ఇంటికి వస్తుందని అస్సలు ఊహించలేదు. నువ్వేంటి మమ్మీ ఇక్కడి నుంచి వాళ్ళందరూ మనల్ని గెంటేయడానికి చూస్తుంటే అంత సైలెంట్గా వచ్చేసావు అని అడగడంతో ఆ మాటలకి రుద్రాణి అయితే, రే ఈడియట్, ఏం చేయమంటావురా? అక్కడ ఏ మాత్రం కూడా ఒక్క మాట మాట్లాడినా ఆ కావ్య చిత్ర గురించి బయటపెట్టి వాళ్ళందరూ 3 నెలలు మాత్రమే ఉండమన్నా ఆ మాటల్ని శాశ్వతంగా ఉండేలాగా చేసేస్తుంది. అందుకే ఏం మాట్లాడలేదు. చూడు, కావ్య దగ్గర కాస్త జాగ్రత్తగా ఉండు, అది మన మీద దెబ్బ తాకిన సింహంలాగా పంజా విప్పడానికి చూస్తుంది అని చెప్పి ఇక రుద్రాణి అయితే రాహుల్కి చెప్తుంది. రాహుల్, నిజమే మమ్మీ, ఎందుకైనా మంచిది, నువ్వు కావ్యకి కాస్త దూరంగా ఉండు. మమ్మీ ఇంకొక మాట, నా పెళ్ళానికి కూడా అది దొరికినప్పుడల్లా చడమడ వాయించి పడేస్తుంది. అది ఎదురు పడుతుంటేనే భయమేస్తుంది. రాత్రులు బెడ్రూమ్లో పడుకోవడానికి కూడా నాకు చాలా భయంగా ఉంది. దొంగచాటుగా నా బెడ్రూమ్లోకి ఒక దొంగలాగా వెళ్ళి నిద్రపోవలసి వస్తుంది. అలాగే మళ్ళీ అది నిద్ర లేవక మునిపే బయటికి వచ్చేయాల్సి వస్తుంది. ఏంటో నా బ్రతుకు అని చెప్పి ఇక రాహుల్ మాట్లాడుతుంటే, కోరి తెచ్చుకున్నావు కదరా, అనుభవించు అని చెప్పి ఇక రుద్రాణి రాహుల్ని అంటుంది. ఇక ఇక్కడ చూస్తే ఉదయాన్నే కళ్యాణ్ ఇంట్లో పూజకి అన్నీ సిద్ధం చేస్తూ ఉంటాడు. ఇంతలో అనామిక కళ్యాణ్ దగ్గరికి వచ్చి, కళ్యాణ్ పూజలో మనం కూడా కూర్చోవాలి అని మాట్లాడుతుంటే, ఏం మాట్లాడుతున్నావు? పెద్దమ్మ మనశ్శాంతి కోసం ఈ పూజని జరిపిస్తున్నారు. పెద్దమ్మ పెదనాన్న మధ్యలో వచ్చిన గొడవల్ని చూసావు కదా, వాటన్నింటికీ దూరంగా ఉండడం కోసం పెద్దమ్మ ఈ పూజ జరిపిస్తుంటే నువ్వేంటి చిన్నపిల్లలాగా మనం కూడా కూర్చుందామని గొడవ చేస్తున్నావు అని అంటుంటే, చూడు కళ్యాణ్, నువ్వేదన్నా అనుకో, మనం కూడా ఈ వ్రతంలో కూర్చోవలసిందే. మనకి పెళ్ళైన తర్వాత వ్రతం చేయడం, ఆ వ్రతం ఆగిపోవడం, ఏదో ఒక ఆటంకం రావడం, ఇప్పటికీ కూడా ఇద్దరి మధ్యలో ఏవో ఒక గొడవలు జరుగుతూనే ఉన్నాయి. అందుకే ఈ వ్రతంలో మనిద్దరం కూడా కూర్చుందాం, ఇప్పుడే వెళ్ళి అమ్మమ్మతో మాట్లాడతాను అని అంటుంటే ఆ మాటలకి కళ్యాణ్, ఏయ్ నీకు బుద్ధుందా? ఇంట్లో ఏం జరిగినా సరే అందులో నేను ఉంటానంటావేంటి? అసలు అసలు నువ్వు ఈ ఇంటి కోడలుగానే ప్రవర్తిస్తున్నావా? ఇంట్లో సగం గొడవలు రావడానికి కారణం నువ్వే. నేను చెప్పినంత వరకు నోరు విప్పకుండా ఉంటే చాలా బాగుంటుంది ఆ తరువాత అని చెప్పి ఇక కళ్యాణ్ సీరియస్ అవుతుంటే ఇంతలో అక్కడికి ఇందిరాదేవి వచ్చి, కళ్యాణ్ పూజారి గారు ఇంకా రాలేదేంటి అని పిలవడంతో, ఆ వస్తున్నా నానమ్మ అని చెప్పి ఇక బామ్మగారి దగ్గరికైతే వెళ్తాడు. చూస్తున్నానమ్మమ్మ, ఇంకా పంతులు గారు రాలేదు, ఒక్కసారి వదినతో చెప్తే వదిన కాల్ చేస్తుంది అని చెప్పి ఇక కళ్యాణ్ రాజ్ కావ్య ఉన్న గది దగ్గరికి వెళ్తాడు. ఇక కావ్య కళ్యాణ్ని చూసి, ఏంటి కవిగారు ఇలా వచ్చారు, మీ అన్నయ్యతో ఏమైనా పనుందా అని అడగడంతో, అన్నయ్యతో కాదు వదిన, నీతోనే పనుంది, ఒక్కసారి పూజారి గారికి కాల్ చేయాలి అని చెప్పడంతో, ఆ చేస్తాను అని చెప్పి కావ్య ఇక పంతులకి ఫోన్ చేసి ఇంకా రాలేదేంటన్నట్టుగా మాట్లాడుతుంటుంది. ఇంతలో కళ్యాణ్ అక్కడ ఉన్నాడని చూసుకోకుండా రాజ్ వాష్రూమ్ నుంచి టవల్తో వచ్చేస్తాడు. ఒక్కసారిగా రాజ్ టవల్తో రావడంతో కావ్యని వెనుక నుంచి చూసి తన చీర చాలా బాగుందని, తను చాలా అందంగా ఉందని కాంప్లిమెంట్ ఇస్తూ ఉంటాడు. కళ్యాణ్ అది చూసి, అన్నయ్య నేను ఇక్కడే ఉన్నాను అని చెప్పి ఇక చిన్నగా మాట్లాడడంతో కళ్యాణ్ చూసిన రాజ్ సిగ్గుపడుతూ, నేనేం తప్పుగా అనలేదు కదా, మీ వదిన చీర బాగుందని జస్ట్ కాంప్లిమెంట్ ఇచ్చాను అని చెప్పి ఇక రాజ్ సిగ్గుపడుతూ ఇంకా వాష్రూమ్లోకి వెళ్ళిపోతాడు. కావ్య కూడా సిగ్గుపడుతూ కిందకైతే దిగిపోతుంది. ఇంతలో అపర్ణ హాల్లో కూర్చోవడం చూసి కావ్య రాజ్ కిందకి దిగుతూ ఉంటారు. అదే టైంలో కనకం, కృష్ణమూర్తి ఇక అప్పు ముగ్గురు కూడా గుమ్మం బయట నుంచే తొంగి తొంగి చూస్తూ లోపలికి వస్తూ ఉంటారు. వాళ్ళని చూసిన రుద్రాణి, వీళ్ళేంటి ఇప్పుడొచ్చారు, సూపర్ కరెక్ట్ టయానికి వచ్చారు, అసలు నాకన్నీ ఇలా అనుకూలంగా అయిపోతున్నాయేంటి, నేను చేయలేంది కనకంతో చేస్తాను, కనకాన్ని చూసి ఇప్పుడు వదిన ఉగ్ర రూపం దాల్స్తుంది, ఆ తర్వాత ఆ వీకైన గుండె మళ్ళీ ఆగిపోవచ్చు అని చెప్పి ఇక రుద్రాణి తన మనసులో అనుకుంటూ కనకం రావడం చూసి సంతోషంగా చూస్తుంది. ఇక కనకం నమస్కారం వదిన గారు అని చెప్పి అపర్ణతో అనడంతో అపర్ణ నమస్కారం, నమస్తే అన్నయ్య గారు, కూర్చోండి అని చెప్పి అపర్ణ వాళ్ళిద్దరికీ కూడా నమస్కారాలు పెట్టి కూర్చోమనడంతో కావ్య ఆశ్చర్యంగా చూస్తుంది. ఇక అపర్ణ కావ్యని ఏయ్ ఇట్రా అని గట్టిగా పిలవడంతో కావ్య భయపడుతూ అది అత్తయ్య గారు అది అని చెప్పి ఏదో అనబోతుంటే, మీ పుట్టింటి వాళ్ళు వచ్చారు, వాళ్ళని పలకరించాలని తెలీదా, వాళ్ళకేం కావాలో చూసుకోవాలని తెలీదా, కనీసం కాఫీ అయినా ఇవ్వాలి కదా అని చెప్పి ఇక అపర్ణ మాట్లాడుతుంటే అపర్ణ మాటలకి ఇక కనకం షాక్ అయిపోయి చూస్తుంది. అలాగే కావ్యకి కొండంత సంబరం. ఎందుకంటే ఒకప్పుడు కనకం కృష్ణమూర్తిని చూసి అసహ్యించుకునే అపర్ణ వాళ్ళకి మర్యాదలు చేయమండం కావ్యకి చాలా ఆనందాన్ని కలిగిస్తుంది. అమ్మా నాన్న అని చెప్పి వాళ్ళిద్దరి దగ్గరికి వెళ్ళి వాళ్ళని ఆప్యాయంగా పలకరించి ఇక కాఫీ కలపడానికి వెళ్తుంది. ఇంతకీ కనకం కృష్ణమూర్తిని ఎవరు పిలిచారు? ఎవ్వరికీ కూడా అర్థం కాదు. ఇందిరాదేవి కావ్య దగ్గరికి వెళ్ళి, కావ్య, ఇంట్లో పూజకి మీ అమ్మా నాన్నల్ని పిలిచింది నువ్వేనా? చాలా మంచి పని చేశావు. నేను చెప్పాలి అనుకున్నాను, కానీ అపర్ణ పరిస్థితి చూసి చెప్పలేకపోయాను, అసలు మర్చిపోయాను అని చెప్పి ఇందిరాదేవి మాట్లాడుతుంటే ఇందిరాదేవి మాటలకి కావ్య కూడా ఆశ్చర్యంగా, అదేంటమ్మమ్మ గారు, వాళ్ళని నేను కూడా పిలవలేదు, మరి ఎవరు పిలిచినట్టు? అక్క, అమ్మా నాన్నని నువ్వే రమ్మన్నావా అని చెప్పి స్వప్నని అడగడంతో, అయ్యో నువ్వు చెప్పావనుకుంటున్నానే, నేను కూడా చెప్పలేదు అని చెప్పి ఇక స్వప్న కూడా అంటుంది. ఒక్కసారిగా ఎవ్వరికీ అర్థం కాదు కనకం కృష్ణమూర్తిని ఎవరు పిలిచారా అన్నది. ఇంకా కనకం కృష్ణమూర్తి అప్పులను చూసి ధాన్యలక్ష్మి అయితే చాలా కోపడిపోతుంది. ఒక విధంగా అప్పుని చూసి అనామిక కూడా తెగ సీరియస్ అయిపోతూ ఉంటుంది. ఇక కావ్య వాళ్ళకి కాఫీ ఇస్తూ కనకంతో చిన్నగా మాట్లాడుతూ, అమ్మా ఇంట్లో పూజ ఉందని మిమ్మల్ని ఎవరు రమ్మన్నారు అని చిన్నగా అడగడంతో దానికి పక్క నుంచి అపర్ణ, ఇంట్లో ఇంత పూజ జరుగుతుంది, మరి మీ అమ్మా నాన్నని పిలవాలని నీకు ఏమాత్రం తెలీదా? నేనే ఫోన్ చేసి రమ్మన్నాను అని చెప్పడంతో ఒక్కసారిగా కావ్య అయితే తెగ సంబరపడిపోతుంది. ఎందుకంటే కావ్యని మొదటిసారి అపర్ణ వాళ్ళ పుట్టింటి వారిని అంత గౌరవంగా తనంతట తానే పిలవడం. ఇక అక్కడే ఉన్న రుద్రాణి షాక్ అయిపోతుంది. రాహుల్ అయితే, మమ్మీ ఏంటి మమ్మీ ఇది కళ నిజమా? అపర్ణ అత్తయ్య కావ్య వాళ్ళ పుట్టింటి వాళ్ళని పిలవడమా? ఇదంతా నిజమేనా అని ఇక రాహుల్ ఆశ్చర్యపోతాడు. రుద్రాణి అయితే నాకు కూడా అదే అర్థం కావట్లేదురా అని నోరు వెళ్ళపడుతుంటే పక్కనే ఉన్న స్వప్న, మరీ అంతలాగా నోరు తెరవకు, నోట్లో బస్సులు దూరేలా ఉన్నాయి అని చెప్పి ఇక స్వప్న రుద్రానికి డైలాగ్ వేస్తుంది. రుద్రాణి సైలెంట్గా ఉండిపోతుంది. ఇక ధాన్యలక్ష్మి అయితే, అక్క ఇంట్లో ఏదో మనశ్శాంతి కోసం చేసుకునే పూజకి వీళ్ళెందుకు అని అడగడంతో, ఏ వాళ్ళు కూడా ఈ కుటుంబ సభ్యులు కాదా, వాళ్ళొస్తే నీకేంటి ప్రాబ్లం అని చెప్పి ఇక అపర్ణ ధాన్యలక్ష్మితో అంటుంది. ఆ మాటలకి కనకం చాలా సంతోషిస్తుంది. ఇక కనకమైతే కావ్య దగ్గరగా వచ్చి, ఒసే కావ్య, ఏంటి మీ అత్తగారేంటి మమ్మల్ని ఇంట్లో పూజకు పిలవడమేంటి? పైగా మీ అత్తగారు మా గురించి వాళ్ళందరితో గొడవ పడ్డమేంటి? ఇదంతా కళ నిజమా? అసలు ఏంటి మార్పు అని చెప్పి కనకంకి ఏమీ అర్థం కాదు. ఇక ఇంతలో పూజారి గారు రానే వస్తారు. అమ్మా పూజకి టైం అయింది, పూజ చేసే వాళ్ళొచ్చి పీటల మీద కూర్చోండి అని అడగడంతో దానికి అపర్ణ, పంతులు గారు నేను కింద కూర్చోలేను, పైగా పూజ చేసేంతవరకు కూడా ఇక్కడ కూర్చోవడం ఇబ్బందే నాకు అని అడగడంతో దానికి పంతులు గారు, అమ్మా మీరు కూర్చోకపోయినా పర్వాలేదు, భర్త కూర్చుని ఈ పూజ జరిపించచ్చు అని చెప్పి ఇక పంతులు గారు చెప్పడంతో ఆ మాటలకి అపర్ణ, పంతులు గారు పూజలో మా కొడుకు కోడలు కూర్చుంటే మీకేమైనా అభ్యంతరమా అని అడగడంతో దానికి పంతులు గారు, అమ్మా ఈ పూజ జరిపించి వెళ్ళడం నా బాధ్యత, భార్యాభర్తలుగా ఎవరు కూర్చున్నా పర్వాలేదు అని అడగడంతో దానికి పంతులు అన్న మాటలకి అపర్ణ, అయితే ఈ పూజ నా కొడుకు కోడలు జరిపిస్తారు అని చెప్పి కావ్యరాజులిద్దరినీ కూడా పిలుస్తుంది. ఒక్కసారిగా కావ్యకి చాలా అంటే చాలా ఆనందం కలుగుతుంది. అసలు కావ్య అపర్ణ తన మీద పెంచుకున్న అభిమానానికి కావ్య చాలా సంతోషిస్తుంది. అలాగే ఒక విధంగా రాజ్ కూడా అపర్ణలో వచ్చిన మార్పుకి ఆనందపడతాడు. ఇక రాజ్ కావ్య ఇద్దరు కూడా పూజలో కూర్చుని వ్రతం జరిపిస్తుంటారు. ఇంతలో సుభాష్ కూడా అక్కడ నుంచోవడంతో అపర్ణ సుభాష్ని చూడలేక ఇబ్బందిగా పక్కకు వెళ్ళి కూర్చుంటుంది. ఇక ఇంతలో అప్పుకి హాస్పిటల్ నుంచి ఫోన్ వస్తుంది. హాస్పిటల్ నుంచి ఫోన్ రావడంతో అప్పు హడావుడిగా, అమ్మా నేను ఇప్పుడే వస్తాను అని చెప్పి ఇక అప్పు అక్కడి నుంచి వెళ్ళిపోవడం గమనించిన రుద్రాణి, ఏమైంది అసలు ఈ అప్పు ఎక్కడికి వెళ్తుంది అని చెప్పి ఇక రాహుల్కి తన కళ్ళతో సైగ చేయడంతో రాహుల్ అప్పుని ఫాలో అవుతాడు. ఇక అప్పు హాస్పిటల్కి వెళ్ళేసరికి అక్కడ హాస్పిటల్లో మెలకువలోకి వచ్చిన మాయ అప్పుతో మాట్లాడాలని చెప్తుంది. ఇక అప్పు, మాయా మాయా కళ్ళు తెరిచావా, నువ్వు నాతో ఏం చెప్పాలనుకుంటున్నావు అని చెప్పి అప్పు అడగడంతో ఇక మాయ చెప్పిన నిజాన్ని విని అప్పు ఒక్కసారిగా షాక్ అవుతుంది. ఇక అలాగే దూరం నుంచి చూస్తున్న రాహుల్ ఆ మాయ చెప్పిన మాటని విని అక్కడికక్కడే కుప్పకూలిపోతాడు. ఎందుకంటే మాయకి అసలు రాహుల్కి ఉన్న సంబంధం ఏమిటో అప్పుడే బయటపడుతుంది. ఇదంతా రానున్న ఎపిసోడ్స్లో మీరు తెలుసుకోవాలి అనుకుంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thanks for watching.
Hi friends, welcome back.